Public poster వీక్షకులకు స్వాగతం. అంగన్వాడీ ఉద్యోగుల యొక్క నిరవధిక సమ్మె ముప్పై ఒకటి రోజుకి చేరింది. వారి యొక్క డిమాండ్లు, వారి యొక్క కోరికలు ఏ విధంగా చర్చలు జరుగుతున్నాయో, వారి యొక్క సమస్యలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం రండి. ఉద్యోగస్తులు అలానే సర్వశిక్ష అభియాన్ యొక్క ఉద్యోగస్తుల యొక్క కోరికలు, వాళ్ళ యొక్క చేసిన దీక్షలు అనేవి చ ప్రభుత్వంతో చర్చలు చేసిన తర్వాత సఫలీకృతమయ్యి వాళ్ళు దీక్షలు అనేవి విరమించారు. కానీ అంగన్వాడీల యొక్క ఇంకా ఇంత నిరాహార దీక్ష నిరసనలు ఇంకా జరుగుతున్నాయని ముప్పై ఏడు రోజు చేరింది. అసలు ఎందుకు చర్చలు సఫలం అవుతలేదు చెప్పండి.
మా న్యాయమైన డిమాండ్స్.
మేము న్యాయమైన డిమాండ్స్ అడిగామండి. రెండే రెండు గట్టి కోరికలు ఏంటంటే, ఒకటి వేతనం పెంచమని అడిగాము, రెండోది రిటైర్మెంట్ బెనిఫిట్ పక్క సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వచ్చిన దాన్ని మేము అడిగామండి. మాకు ఈ రెండు కోరికలు ఇవ్వకోకుండా ఆయన ఏది అరవై రెండు సంవత్సరాలు పెట్టి సంవత్సరాలు పెంచాడు. అది టీచర్లకు వచ్చి ఆయాలకు వచ్చి యాభై సంవత్సరాలు ప్రమోషన్ పెట్టాడు. మాకు ఇవన్నీ అవసరం లేదు సార్. మాకు కావాల్సిన రెండే రెండు కోరికలు, ఒకటి వేతనం పెంచండి, రెండు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వండి. ఈ రెండు కోరికలు కావాలని దీని మీదే మేము డిమాండ్ చేస్తున్నాము. మాకు ఆ రెండు కోరికలు ఆయన ఏమీ ఇవ్వలేదండి. దాని మూలంగా మేము సమ్మె ఇంకా కొనసాగిస్తున్నామండి.
ఇప్పుడు సజ్జల గారి యొక్క కామెంట్స్ మీరు వినే ఉంటారు. వారు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అనేవి చేస్తాం అంటున్నారు. ఈ మీరు చేసేటువంటి నిరసన సమ్మెల్ని చాలా సీరియస్గా తీసుకుంటాం అంటున్నారు. సో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే మీరు దీక్ష కొనసాగించే అవకాశం ఉంటుందా, లేకపోతే విరమించే అవకాశం ఉందా? వేరే మీరు అలా ఆలోచన ఏంటి?
సార్, మేము గాంధీ పుట్టిన దేశంలో పుట్టాం సార్. ఆయన కఠినమైన చర్యలు తీసుకున్నా సార్, మేము గాంధీ పుట్టిన దేశంలో పుట్టాం కాబట్టి డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి ఈ రోజు ముప్పై ఒకటో రోజు వరకు మేము సమ్మెను శాంతియుతంగా గాంధీ మార్గంలో నడుస్తూ టెంట్ల కిందే చేస్తున్నాం సార్. ఆయన ఎన్నో బెదిరింపులు బెదిరిస్తున్నారు సార్. ఎన్ని బెదిరింపులు బెదిరించినా, ఎన్ని తోటాలు మా మీద వదిలినా సార్, అల్లూరి సీతారామరాజు పుట్టిన గడ్డ మీద పుట్టాం సార్. ఆ తోటాలు మా గుండెల్లో ఎంత గుచ్చుకున్నా మేము ఎదిరేది లేదు, బెదిరేది లేదు సార్. మేము ఒకటే కోరుకుంటున్నాం సార్, మా బిడ్డలకి మేము కనీ కనీస వేతనం ఇవ్వండి, మా కుటుంబాలకి మేము ఇవ్వాలన్న ఖర్చులకి మేము కుటుంబాన్ని గడుపుకుంటాం సార్ అని సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వండి అని అడుగుతున్నాం సార్. ఈ ఇచ్చిన తెల్లారే మేము మా డ్యూటీలకి వెళ్ళిపోతాం సార్.
దీక్షని ఎస్మా కిందకి తీసుకొచ్చి మిమ్మల్ని వివరణ అడుగుతూ షోకాజ్ నోటీలు అనేవి జారీ చేశారు సజ్జల గారు. సో దానిపై మీరు ఇచ్చే స్పందన ఏంటి?
ఎస్మా చట్టం అనేది మాకు ఉపయోగపడదంట సార్. ఎందుకంటే మేము గౌరవ వేతనం తీసుకుంటున్నాము. అందువల్ల మాకు ఎస్మా చట్టము ఉపయోగపడదు. దానివల్ల మేము సమ్మె కొనసాగిస్తున్నాం సార్. ఎలాంటి బెదిరింపులకి మేము భయపడము. సో మాకు రిజల్ట్ వచ్చే వరకు మేము కొనసాగిస్తాం.
అంటే ఇప్పుడు మున్సిపల్ కార్మికులకే కానీ లేకపోతే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు ఇలానే దీక్షలు చేశారు, కానీ వాళ్ళు విరమించారు. అడ్డంగా ఉన్న అడ్డంకి ఏంటి మీ చర్చ కార్యక్రమాల్లో సఫలం అవడానికి ప్రభుత్వం పట్ల?
మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి మేము పగస్తులం కాదు సార్, మేము గౌరవ వేతనం తీసుకునేవాళ్ళం. అయితే ఉద్దేశం ఏంటంటే సజ్జల రామకృష్ణ గారు వీళ్ళు మంత్రులందరూ సార్ ఆలోచించుకుని మాకు న్యాయమే చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం.
మంత్రులు అనేది అనేకం అంటూ ఉంటారు, రోడ్ల మీద వెళ్ళే వాళ్ళు అంటున్నారు, మంత్రులు అంటారు. వీళ్ళందరూ మేము ఎన్నుకున్న వాళ్ళం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు బాలింతలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, లేకపోతే చిన్నపిల్లలకు కానీ వారికి అందించే పోషకాహారం అనేవి ఎసెన్షియల్గా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి సో ఎస్మా ప్రయోగిస్తున్నాం అని అంటున్నారు. అది అదే విధంగా వర్తించదని చెప్పి చెప్తారు.
మేము మాకైతే ఇది ఎస్మా చట్టం వర్తించదండి. ఎందుకంటే మేము అంగన్వాడీ టీచర్స్ కాబట్టి మీకు ఈ ఎస్మా చట్టము వర్తించదు. కాబట్టి మా న్యాయమైన కోరికలు మాకు మేము ఏమడుగుతున్నామంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇమ్మ ఇమ్మని అడుగుతున్నామండి. అంతేగాని ఎస్మా చట్టం వచ్చినా, జీవో నెంబర్ రెండు వచ్చినా మేము ఈ పోరాటం మేము ఆపమండి. ఈ పోరాటం మేము కొనసాగిస్తాం. మా సమస్యలకు పరిష్కారం వచ్చే వరకు, ఎప్పటికి పరిష్కారం జరుగుతుందో అప్పటి వరకు మేము మహిళలంగా మేము నడి రోడ్డు మీద ఈ ధర్నా కొనసాగిస్తామని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం సార్.
తరపున సజ్జల రామకృష్ణ గారు క్లియర్గా అల్టిమేటం అనేది జారీ చేశారు. ఇప్పుడు దాకా చర్చలు అనేవి వారితో చేసి కొనసాగిద్దామని అనుకున్నారు, కానీ అవి సఫలీకృతం అవ్వట్లేదు కాబట్టి ఒక రెండు రోజుల్లో దీని మీద ఒక పరిష్కారం చూసేటట్టుగా ఒక ప్రత్యామ్నాయం అనేది తీసుకోవడానికి మేము సంసిద్ధం అని చెప్పి ఖజానాలో కానీ ఉన్న పరిస్థితుల్లో కానీ మీకు పెంచే అవకాశం అయితే లేదని చెప్పి క్లియర్ కట్గా చెప్పారు. ఎలక్షన్ తర్వాత అయితే పెంచామని చూస్తామని అన్నారే కానీ ముందైతే ఇప్పుడైతే ఉన్న పరిస్థితుల్లో చేయడం అనేది సుస్పష్టం క్లియర్గా చేశారు. సో మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నామని చెప్పి ఇండైరెక్ట్గా మీకైతే తెలియపరిచారు. షోకాజ్ నోటీస్ జారీ చేసి ఎందుకు తొలగించకూడదో కూడా అన్నీ చేయించారు. కొంత ఇప్పటికే స్టార్ట్ అయింది తొలగించడం అనేది. సో చాలా సీరియస్గా జరుగుతుంది కాబట్టి ఎలక్షన్లో ఎటువంటి మీ యొక్క ఎఫెక్ట్ ఉండే ఉండొచ్చు అని అనుకోవచ్చు రెండు వేల ఇరవై నాలుగులో.
మంత్రులు అనేది భయపడ
మరి ఇప్పుడు మీరు చెప్పారు కదా మీరు ఎందుకున్నారు అని, పంచాయతీ వాళ్ళకి జీతం పెంచు బడ్జెట్ లేదన్నారు కదా, ఖజానాలో డబ్బులు లేవన్నారు. అలాంటప్పుడు మరి పంచాయతీకి ఎలా ఇచ్చారని నిన్నే కదా పంచాయతీ వాళ్ళకి వాళ్ళ సమ్మె కోరికలు నెరవేర్చారు కదా, అలాగే మా కోరికలు కూడా నెరవేర్చండి మనండి అండి ఆయన్ని. మేము ఈ రోజుకి వెళ్ళిపోతాం, మాకు ఈ నిమిషానికి వస్తే ఈ నిమిషమే మేము వెళ్ళిపోతాం టెంట్లోంచి అనమాట.
మేము ఆయన ఆయన
మేము దేనికి కూడా
ఇప్పటికిప్పుడు తీసుకొచ్చి అన్ని ఒళ్ళో పోయమని మేము అనట్లేదండి.
ఇప్పుడు సార్ మంత్రులు అన్నారని కాదు సార్, మాకు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడమనండి, మా సమస్యలు తీర్చమనండి. పక్కన మంత్రులు గారు ఎలా జరుగుద్దేమో, అమౌంట్ లేదేమో అది వద్దు సార్ మాకు. మా సార్ ఇచ్చిన మాట ప్రకారం వచ్చారు, వెయ్యి పెంచారు. మధ్యంతర ఎన్నికలు తెలంగాణ జరిగినప్పుడు పదమూడు వేల ఆరు వందలు ఇచ్చారు. మరి మధ్యంతర ఎన్నికలు జరిగి పదమూడు వేల ఆరు వందలు ఇచ్చినప్పుడు మాకు గౌరవనీయులైన సీఎం గారు ఈయన కాదా, జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి అప్పుడు ఆయనకి ఎమర్జెన్సీ మీద ఇవాళ మేము ఉద్యోగంలో చేయకపోతే ఎమర్జెన్సీ ఇస్తున్నారు కదా, అప్పుడు మా జీతాలు చాలట్లేదు, మా గ్యాస్ బండ్లు కొనాలని అప్పుడు ఎమర్జెన్సీ మీద మరి మా జీతాలు పెంచాలిగా. మేము సమ్మెలోకి వెళ్తున్నామని మేము ఒకరోజు ఇచ్చి ఉదయాన్నే జాయిన్ అవ్వలేదు. అంటే మేము సమ్మెకి వెళ్తున్నాం పలానా ఎనిమిదో తారీఖు అని చెప్పాం. ఆ రోజునే మీరు గర్భవతులు బాలింతలు ఇబ్బంది పడతారు, ఇలా పోస్ట్ చేసుకుంటా అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మీరు సమ్మెలో దిగండి అని ఆ రోజు ఆయన ఎందుకు చెప్పలేదు? మంత్రిగా చెప్పాలిగా. అయిపోయింది. పోనీ మేము పన్నెండో తారీఖు దిగాం, పదమూడో తారీఖున మేము దాన్ని కవర్ చేసుకుంటామని సచివాలయ సిబ్బందిని ఉపయోగించారు. ఉపయోగించినప్పుడు అది ఎందుకు క్రమబద్ధంగా చేయలేకపోతున్నారు?
చేయాలి కదా సార్. అప్పుడు చేయలేనప్పుడు, విఫలం అవుతున్నప్పుడు గవర్నర్ దిగితే ఎమర్జెన్సీ గవర్నర్ ఉంటారు. మన సీఎం గారు చనిపోతే ఎమర్జెన్సీగా పెట్టారు. మరి అంతే విధంగా మీరు చేయగలగాలి. చేయలేనప్పుడు మాకు పెంచి మమ్మల్ని చేయమనాలి. ఇదే మాకు కావాల్సింది.
సజ్జల రామకృష్ణ గారు ప్రభుత్వం తరపున, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి తరపున క్లియర్ కట్గా ప్రభుత్వం యొక్క వైఖరి అనేది తెలియపరిచారు. ఒకవేళ సమ్మె కానీ వీరు విరమించకపోతే ఎట్టి పరిస్థితుల్లో అయినా మేము ప్రత్యామ్నాయ ఏర్పాట్లనే మేము చూస్తామని చెప్పి అల్టిమేటం అనేది జారీ చేశారు. దాని మీద వీరి యొక్క స్పందన ఏముందో తెలుసుకుందాం.
సార్, మేము ప్రత్యామ్నాయంగా పనిచేయటానికి మేము అసలు స్టేట్లో లేము సార్. మా నియామకం అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి. రెండోది ఏంటంటే మాకు పెంచము మాకు పెంచము అనిపోతే ఇతరులు వాళ్ళకి సెవెన్ థౌజండ్ అలా పెంచారు, వాలంటీర్స్కి ఎలా పెంచాడు. మరి అలాంటిది మీకు ఇలా పెంచుతున్నాము, మేము ఇలా ఉన్నాము, మాకు కావాల్సింది మిమ్మల్ని మేము నిజంగాను మా మీద చిన్న చూపు ఉంది కాబట్టే మేము థర్టీ వన్ డేస్ నుండి రోడ్డు మీద ఉన్నప్పుడు ఒక్కరు కూడా మాకు కనీసం ఏ ఇద్దరు ఉన్నారుగా, సజ్జ సత్యనారాయణ గారు ఉన్నారు, సజ్జ రామకృష్ణారెడ్డి గారు, మరి వాళ్ళిద్దరూ కలిపి మరి జగన్ సార్ మరి వాళ్ళందరూ కూడా ఈ రోజున మరి సేవలు నిలిచిపోతాయి. ఎప్పటి నుంచో పాతుకుపోయిన అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సేవలు చేస్తారు కాబట్టి దీని మీద మీరురే ఒక నిర్ణయాన్ని తీసుకుని క్యాబినెట్లో కానీ ఒక మోడీ గారికి ఒక లెటర్ రాస్తే ఇది అల్టిమేట్గా ఒక వారంలోనే ఎండ్ ఇదైపోయేది. మా సమస్య ఈ రోజు తీరలేదంటే కావాలనే దీని మీద వాళ్ళు పక్క పక్కదారి పట్టించడానికే సీఎం గారికి మా మీద అసలు లేనిపోయిన చెప్తున్నారు అని మాకు అనుమానం సార్. కానీ ఈ రోజు మాత్రం ఒక గ్రాడ్యుటీ కానీ ఒక మాకు సిక్స్టీ టూ డేస్ ఇయర్స్ అక్కర్లా, ఒక గ్రాడ్యుటీ కానీ ఒక జీవో జారీ చేసి ఇలా పెంచుతున్నాము, మీరు కనుక విరమించండి అని ప్రత్యామ్నాయంగా ఈ రాత్రి పన్నెండు గంటల లోపు జీవో జారీ చేయమనండి. మేము ఈ టెంట్ ఉండదు, మేము ఎవరు ఉండము, హ్యాపీగా మేము సంక్రాంతి చేసుకుంటాం, మేము డ్యూటీస్కి వెళ్ళిపోతాం. ఇదే మా నిర్ణయం. ఇంతమంది మేము రోడ్డు ఎక్కాం, మా కన్నీళ్ళు అనేవి నా ఫార్టీ డేస్ ప్రస్థానం, మాది ఫార్టీ ఇయర్స్ ప్రస్థానం, ఎవరిది లేదు. కానీ ఈ రోజున మాత్రం మేము కోరింది ఒక్కటే, మాకు గ్రాడ్యుయేట్ ఇవ్వండి. ఎంతోమంది చనిపోతున్నారు, ఉయ్యూరు ప్రాజెక్టులో రాలిపోయారు, అటు నెల్లూరు ప్రాజెక్టులో రాలిపోయారు. వాళ్ళ కనీసం వాళ్ళ మట్టి ఖర్చులు కూడా లేవు కనీసం. మరి మా వేతనాలు ఎందుకు సార్, మా కోత ఎందుకు మిగిల్చారు? మేము అదే నిర్ణయం అడుగుతున్నాము. మేము ఎవరు పట్టో కొట్ల, వాళ్ళ మేడలు అడగల, మిద్దెలు అడగల, కనీసం గ్రాడ్యుయేటీ అడిగాము, కనీసం వేతనం అడిగాము. కనీసం సర్లే నీ దగ్గర లేదు, మేము ఇరవై ఆరు ట్వంటీ సిక్స్ థౌజండ్ అది సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమైనా సరే వాళ్ళు నిజంగానే సుప్రీంకోర్టుకు వాళ్ళు ఆశ్రయిస్తారు. వీళ్ళకి ట్వంటీ సిక్స్ కాకపోతే నా దగ్గర ఎంత ఉందమ్మా మీరు తీసుకోండి హ్యాపీగా, నేను మరలా వస్తాను మరలా వేస్తాను అని చెప్పొచ్చు కదా సార్. అంటే law and orders they are not knowing.
We are also knowing law and orders.
Jaganmohan Reddy గారి ప్రభుత్వం యొక్క మానస పుత్రిక అయినటువంటి వాలంటీర్ వ్యవస్థ అనేది వారి యొక్క చేసే సేవలు ఏ విధంగా గుర్తించారో ప్రభుత్వం అందరూ గుర్తించారు. వారు ఎంతోగానో కొనియాడారు. ఎందుకంటే కరోనా వ్యవస్థలో ఆ టైంలో కూడా చాలా ఎక్కువ సేవలు చేశారు. సో అటువంటి వారికే కేవలం ఐదు వేలు జీతం ఇస్తున్నారు. కేవలం పెంచడం అనేది కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచారు ప్రభుత్వం.
ఎందుకంటే వాళ్ళందరూ పార్టీ తరపున పనిచేస్తున్నారు, కానీ మేము కులానికి, మతానికి, పార్టీలకు అతీతంగా ఉండలేనటువంటి ఒక ఎర్ర జెండా కిందే మేము బ్రతుకుతున్నాం. ఒక సిఐటి నీడలోనే బ్రతుకుతున్నాం. మాకు ఎటువంటి పార్టీలు లేవు. మేము ఎటువంటి కులానికి చెందిన వాళ్ళం కాదు, మతానికి చెందిన వాళ్ళం కాదు. మేము ఒక గ్రామంలో ఒక వెయ్యి పాపులేషన్స్కి మేము ఒక కార్మికులుగా మేము పనిచేస్తున్నాం. వాళ్ళకి మమ్మల్ని తీసుకొచ్చి పొంతనేంటి సార్? ఆశా వర్కర్లు మాకు పొంతన కాదు. ఒకసారి లెఫ్ట్ హ్యాండ్ ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే మా తర్వాతే వచ్చారు వాళ్ళంతా. వాళ్ళకి మాకు అసలు మాకు ఎటువంటి పొంతన లేదు. మా కడుపులు కాలినవి, మా కుటుంబాల పోషణకి మేము ఇట్లా సమ్మెలో దిగాం. కానీ ఇప్పుడైనా సరే సీఎం గారి మీద మాకు ఎటువంటి ద్వేషము లేదు.
భవిష్యత్ కార్యాచరణ ఎందుకంటే సఫలం అవ్వలేదు కదా మీ యొక్క చర్చలు ప్రభుత్వంతో. సో మీ భవిష్యత్ కార్యాచరణ ఏమన్నది ఉంటుంది?
సఫలం అయ్యే వరకు చేస్తాం సార్, సఫలం అయ్యే వరకు మేము బెదిరేది లేదు, బెదిరేది లేదు, బెదిరేది లేదు.
సఫలం అయ్యేంత అదిరేది లేదు, బెదిరేది లేదు, అదిరేది లేదు, బెదిరేది లేదు.
సఫలం అయ్యేంత వరకు ఉన్నాం, నిలబడుతున్నాం.
నిలబడి నిలబడి లక్ష ఆరు వేల మంది ఒకే తాటి మీద నిలబడతాం సార్. వాళ్ళు ఎంత జీవోలు తీసుకొచ్చినా, వాళ్ళు ఎంత తోటాలు ప్రయోగించినా ఒక్కటే బాణం.
వాళ్ళ పోతే పోతాం,
ఆ లక్ష ఆరు వేల మందిది ఒకటే బాణం, ఒకటే మాట సార్.
బాట
అదిరేది లేదు, బెదిరేది మేము ఒకటే సార్.
బెదిరేది లేదు సార్.
మా కుటుంబాల కోసం మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, గ్రాడ్యుటీ ఇవ్వాలి సార్.
వాళ్ళు అది
ఆ రెండు ఇచ్చేంత వరకు లక్ష ఆరు వేలు మంది జనాభాది ఒకటే బాణం, ఒకటే మాట, ఒకటే నడక.
అది.
సో అదండి అంగన్వాడీల యొక్క ఉద్యోగస్తులు వారి యొక్క మినిమం స్కేల్ అనేది ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సింది, అలానే గ్రాట్యుటీ అనేది ఇవ్వాల్సిందని చెప్పి వారు క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. ఈ దీక్ష అనేది అప్పటిదాకా విరమించబోమని చెప్పి వారు క్లియర్ స్టాండ్ అయితే తీసుకున్నారు. అప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మేము తగ్గేది లేదే అని చెప్పి క్లియర్ కట్గా వాళ్ళ యొక్క డిసైడ్ అయితే చెప్పారు.